Vertigo అనేది తల తిప్పటం, దాన్ని మనం వాడుక భాషలో గిడ్డినెస్ కానీ, డిజీనెస్ కానీ, తల చుట్టూ కానీ, తల తిప్పడం కానీ అని అంటూ ఉంటాం. అది కొంతమందికి పొజిషనల్ వర్టిగో కామన్గా చూసేది వైరల్ ఇన్ఫెక్షన్స్ తోటి, లారింజైటిస్ తోటి కొంచెం లేవంగానే, పడుకొని లేచినా కూర్చొని లేచినా మన పొజిషన్ తోటి వర్టిగో అనేది తల తిప్పడం అనేది వస్తుంటుంది. అది self limiting over a period of time తగ్గుతుంది. ఈ తిమ్మిర్లు అనేవి మటుకు మెయిన్గా స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ తోటి కానీ, బ్రెయిన్ ఇన్వాల్వ్మెంట్ తోటి కానీ, లేదు అంటే ఈ peripheral nervous system, vitamin deficiency, diabetes తోటి నరాల బలహీనత వల్ల కూడా కొన్నిసార్లు తిమ్మిర్లు అనేవి వస్తుంటాయి. మనం తిమ్మిరి అని అనుకున్నప్పుడు తిమ్మిరితో పాటు మనము ఏదైనా పక్క దాంతోపాటు అసోసియేటెడ్ సిమ్టమ్స్ అంటాం. ఎవరికైనా తలనొప్పి ఉంది, వాంతులు ఉన్నాయి, తల తిప్పటం ఉంది, లేదంటే ఫిట్స్ లాగా వస్తున్నాయి అంటే ఈ తిమ్మిర్లతోటి పాటు ఏదన్నా చేతికి కాలుకి వీక్నెస్ అంటే మూమెంట్ కూడా తగ్గిపోయింది, అలాంటప్పుడు మనము ఏదైనా బ్రెయిన్ స్ట్రోక్ ఏదైనా ఉందా అనేది ఆలోచన చేసుకోవాలి. వీక్నెస్ కానీ, స్పీచ్ ఎఫెక్ట్ కానీ, అన్కాన్షియస్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మనం కంపల్సరీగా బ్రెయిన్కి మీరు అన్నట్టు ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ కానీ చేయటం అనేది ఇంపార్టెంట్.